జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి జనవరి 2024 మేష రాశి మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి నచ్చితే. ఇక విషయానికి వస్తే, ఈ జనవరి 1వ తారీఖున గురుడు వక్రత్యాగం చేస్తున్నాడు మేషరాశిలో. ఇది మేషరాశి వారికి అత్యంత శుభకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాసం ఆదాయం కంటే ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆదాయం ఏదో ఒక విధంగా సమకూరుతుంది. వ్యాపారస్తులకి చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఈ మాసం ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు మంచి లాభాన్ని చవిచూస్తారు. సామాజికంగా మీ యొక్క గౌరవం విలువ పెరుగుతుంది. రాజకీయ రంగం వారికి మంచి ఉన్నతి, అభివృద్ధి, కృషి, అలాగే వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అనుకూల ఎక్కువగా ఉంటుంది ఈ మాసం. ఉద్యోగస్తులకి స్థానచలనం, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, బదిలీలు కూడా ఈ మాసం జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మాసంలో ఒక కొత్త వెంచర్లు స్టార్ట్ చేయడానికి ఈ మేషరాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశీయానానికి చేసే ప్రయత్నాలు విద్యార్థులకి సఫలతనిస్తాయి. కోర్టు కేసులలో గెలుపు, అలాగే తండ్రి తరఫు నుంచి పిత్రార్జితం, ఆస్తి లభించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయం మీకు అత్యంత ఉపయుక్తంగా, లాభకరంగా ఉంటుంది. కొందరు మీకు పరిచయమై మిమ్మల్ని తప్పుదోవ పట్టి మోసం చేసేందుకు ప్రయత్నిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మాసం చివరిలో శుభవార్తలు వింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.